Hello guys, welcome back to my channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి మా ఇంటికి ఒక చిన్ని గణపతిని తెచ్చుకుందామని చెప్పి మేమైతే బయటికి వెళ్ళాం అనమాట. సో వెళ్ళే దారిలో ఎన్నో రకాల ఐటమ్స్ అయితే కొన్నాము. ఆ దేవుడికి పూజకి ఉపయోగించే ఐటమ్స్ అన్నీ, పువ్వులు, పాలవెల్లి, ఫ్రూట్స్ ఇలా అన్నీ తీసుకొని ఆఖరికి విగ్రహాలు తీసుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ మేము ప్రతి సంవత్సరం మట్టి విగ్రహమే పెడతాము. బట్ ఈ సంవత్సరం కొంచెం కలర్ విగ్రహం అయితే యూస్ చేసాము. ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళు విగ్రహాలు పెట్టారన్నమాట. సో వాళ్ళ దగ్గర తీసుకోవాల్సి వచ్చింది. సో అక్కడికి వెళ్ళి ఒక మంచి విగ్రహాన్ని అయితే తీసుకున్నాం. చాలా క్యూట్గా ఉంది ఆ విగ్రహం. ఇంకా మా పెద్దోడు లెక్క అయితే నేను పట్టుకుంటానమ్మా అని చెప్పి విగ్రహాన్ని పట్టుకున్నాడు. తన తల మీద పెట్టుకున్నాడు అన్నమాట. మేము ఇంకా బండి మీద కూర్చున్నాము. అలా పెట్టుకొని అయితే తీసుకొచ్చాము. సో ఫైనల్లీ విగ్రహ స్థాపన అయితే అయిపోయిందనమాట. పూజ ఎలా జరుపుకున్నాం ఏంటనేది వ్లాగ్లో పెడతాను, డెఫినెట్గా చూసాను గైస్, చాలా బాగుంటుంది.
మరొక.
ఒకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు ఈ సంవత్సరం ఎలాంటి వినాయకుని పెట్టుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.